నమస్తే అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇప్పుడు మనకి పెళ్ళి, పిల్లలు ఇవన్నీ ముఖ్యమే అందరికీ. అలాగే మనకి ఒక ఇల్లు కూడా కావాలి. ఆ ఇల్లు ఎలా? ముందు స్థలం కొనుక్కోవాలి. ఒకసారే కదా ఇల్లు కట్టలేం కదండి. ఒకసారి ఫస్ట్ ప్లాట్ కొనుక్కోవాలి. ఆ ప్లాట్ మీరు ఎక్కడ కొందామా అని ఆలోచిస్తున్నారా? ఆలోచించమాకండి. BBG అనే సంస్థ ద్వారా నాలుగు మూలల మీకు ఎక్కడ ప్లాట్ కావాలన్నా సరే చాలా మంచి ప్లాటు. ఫస్ట్ రోడ్లు, కాలవలు, మళ్ళీ కరెంటు, అన్ని వసతులు ఉంటాయి. మీరు కాబట్టి మీరు ఆలోచించే పనే లేదు. BBG మీరు వినే ఉంటారు. ఇది పెద్ద సంస్థ అన్నమాట. అయితే ఇందులో మోసాలు, దగాలు ఇలాంటి ఏమీ ఉండవు. మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాబట్టి ముందుగా భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరో చెడిపోలేదు. ముందుగా మనం పెట్టుబడి పెట్టుకొని భూమిని కొని అట్లా పెట్టుకుంటే తర్వాత మన పిల్ల పిల్ల తరాలకు కూడా అది ఎంత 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 పెరిగి ఒక్కొక్క మెట్టు పెరిగి ఆకాశాన్ని అందుకుంటుంది. భూములు రేట్లు పెరుగుతాయి కానీ తరగవు. అట్లాగే బంగారం కంటే విలువైంది భూమి. కాబట్టి మీరు BBG దీంట్లో మీరు ప్లాట్ కొనండి. మీ బంగారు భవిష్యత్తుకి పునాదులు వేసుకోమని నేను చెప్తున్నాను. నమస్తే.